ఈరోజు డిసెంబర్ మూడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విద్యారంగంలో కావచ్చు, మరియు రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, రిజర్వేషన్లు పెంచుతూ వస్తున్నాము. telanganaలో ఏదైతే సంవత్సరం కింద గద్దెనెక్కిన ఒక మోసగాడి ప్రభుత్వం, మోసగాడి ప్రభుత్వం ప్రధానంగా అందరినీ మోసం చేసినట్లు ఈ దివ్యాంగులను కూడా మోసం చేద్దామనుకున్న వాళ్ళు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పెన్షన్ ఇస్తామన్నారు, మరియు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు, దివ్యాంగులకు ప్రత్యేక కోట కింద ఇల్లు కట్టిస్తామన్నారు, మరియు వాళ్ళకు ప్రత్యేకంగా లోన్స్ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది, మూడు లక్షల కోట్ల బడ్జెట్, ఎనభై వేల కోట్ల అప్పు. ఇన్ని కోట్ల అప్పు తెచ్చిన ఈ కళ్ళు లేని ప్రభుత్వానికి ఒక వికలాంగులకు, దివ్యాంగులకు పెన్షన్స్ పెంచాలని సోయి లేదు, ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వాలా అని సోయి లేదు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని సోయి లేదు. కాబట్టి ఈ ముఖంగా చెప్తున్నాము, ఈ సభాముఖంగా, ఈ వేదిక ముఖంగా, ఇప్పుడైనా కనీసం విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. విజయోత్సవాలు అనుకుంటా మోసపూరితంగా telangana ప్రజలందరినీ మోసం చేస్తున్నారు, చెయ్యని పనులు చేసినామని చెప్తూ ఇప్పటికైనా దివ్యాంగులకు ఏదైతే వాగ్దానాలు చేశారో వెంటనే ఇప్పుడు ఏదైతే మీరు తొమ్మిదో తారీఖు పెట్టుకున్న వరకు వారోత్సవాలు, విజయోత్సవాలు, విమోచనోత్సవాలు ఏవైతున్నాయో దాంట్లో ఇమ్మీడియట్ ఈ దివ్యాంగులకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని వెంటనే మేము భారతీయ జనతా పార్టీ నుంచి మరియు మా వికలాంగుల తరపు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.